అష్టగ్రహ కూటమి ఈ పదం వింటేనే మనకు ఒళ్ళు జలదరించిపోద్ది. మగధీర సినిమా చూశారు కదా, అందులో భైరవ కోనలో అష్టగ్రహ కూటమి రోజున మొత్తం ఎనిమిది గ్రహాలు అలా వచ్చేసినాయి. అప్పుడు పూర్వజన్మ లవర్ అయినటువంటి ఎవరు ఆ హీరోయిన్ కాజోల్, కాజోల్ని మర్చిపోతే ఆ టైంలో మళ్ళీ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మన రామచరణ్ ఎన్నో వేల సంవత్సరాల తర్వాత లేదా వందల సంవత్సరాల తర్వాత పుట్టిన తర్వాత ఆ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరూ ఒక చోటకు చేరతారు. ఇలా టచ్ అవగానే వాళ్ళకి గుర్తొస్తుంది, అందులో ఒకళ్ళకే గుర్తొస్తుంది. ఇది కథ కాదు, ఇది వాస్తవం. ఇప్పుడు అలాగే ఇప్పుడు అష్టగ్రహ కూటమి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాలలో వచ్చింది. బనగానపల్లి బనగానపల్లి మన పోతులూరి జగద్గురువైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయన అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు గుడిలో గంటలు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడిలో గంటలు వాటిలంతటికి అవే మోగిని. ఆ ఊరు ఊరు సాక్ష్యం. వాళ్ళ ఆ ధ్వనిని భరించలేక వినలేక కొంత ఒక రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయారు. తర్వాత పేపర్లో వచ్చినాయి, అందరు ప్రజలందరికీ తెలుసు. అక్కడ చింత చెట్టు ఎన్నో ఎంతో ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్న చింత చెట్టు పుష్పించట్లేదు. ఆ గంట కొట్టిన ఎన్ని రోజులకు పుష్పిస్తుందని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాలజ్ఞానంలో రాశారు. ఆ విధంగానే చెట్టు పుష్పించింది. పుష్పించిన ఐదు రోజుల తర్వాత చెట్టు మరణిస్తుందన్నారు, అన్నట్టుగానే మరణించింది. ఇది నగ్న సత్యం. మళ్ళీ అదే రిపీట్ అయింది. ఇప్పుడు మనకి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాల మధ్యకాలంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమి కుంభమేళా సమయంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వస్తుందని పెద్దలు పండితులు చెబుతున్నారు. మరి ఎలా వస్తుందండి అని అంటే ఇరవై ఐదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఐదు గ్రహాలు పంచగ్రహ కూటమి వచ్చింది. అంటే అలైన్మెంట్ ఒకే లైన్లో మనకి ఈ ఐదు గ్రహాలు రావడం అనేటటువంటివి జరిగినాయి. అలాగే మొన్న షష్టగ్రహ కూటమి, ఇలా రకరకాలుగా జరుగుతుంటుంది. అందుకని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చేటటువంటి ఈ అష్టగ్రహ కూటమికి ఎక్కువ ప్రాధాన్యత అనేటటువంటిది ఇవ్వబడింది. అందువల్లనే మన జ్యోతిష్కులందరూ కూడా మహానుభావులు, యూట్యూబ్లో ఉన్నటువంటి జ్యోతిష్కులు, మరి మన వాళ్ళందరూ కూడా అందులో మన ఛానల్కి వచ్చేటటువంటి వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా చాలా గొప్ప జ్యోతిష్కులు. మన ఛానల్ ఓనర్లు అయినటువంటి వాళ్ళు వీళ్ళని స్క్రీనింగ్ చేసి భూతద్దాల్లో చూసి చక్కగా మేధావుల్ని, సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళని, జూనియర్లలో కూడా ప్రతిభా పాటవాలు ఉన్నటువంటి వాళ్ళని, ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కుల్ని తీసుకొచ్చి పెట్టారు. అటువంటి వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ యొక్క గ్రహకూటమి అన్నారు. మిగతా ఛానల్స్ అన్నీ కూడా చెప్పినాయి.
కాబట్టి ఇది వాస్తవం. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలు ఏ బేసిస్తో అండి అంటే, శ్రీ మహావిష్ణువు ఈ యొక్క అమృత కలశాన్ని క్షీరసాగర మథనం చేశారు. అమృత కలశం పుట్టింది. మరి ఆ అమృత కలశాన్ని గరుత్మంతుడికిచ్చి జాగ్రత్తగా భద్రపరచమని శ్రీ మహావిష్ణువు చెబితే అందులో నాలుగు చుక్కలు బయటపడ్డాయి భూమి మీదకి. ఒక చుక్క హరిద్వార్లో పడింది, ఒక చుక్క నాసిక్లో పడింది, ఒక చుక్క గంగా యమునా సరస్వతి సంగమం ప్రయాగలో పడింది, ఇంకొక చుక్క ఎక్కడ పడిందండి? మనకి ఉజ్జయినిలో పడింది. ఇది మనకి పురాణం చెప్తోంది కాబట్టి విష్ణు పురాణంలో ఉంది ఇది. అలాగే మరొక కథ ప్రకారము ఈ యొక్క అమృత కలశంలో మోహిని అవతారంలో అందరికీ దేవతలకు పంచుతున్నప్పుడు ఈ రాహువు వచ్చి మారువేషంలో వచ్చి తాగుతున్నప్పుడు ఆ పొర అతన్ని వధించేటటువంటి క్రమంలో శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం ప్రయోగించినప్పుడు ఒక చుక్క నేల మీద పడుతుంది. ఈ నాలుగు చుక్కలు ఈ ఇదే అన్నమాట. ఏ కథ చూసినా ఏ పురాణం చూసినా ఇది కూడా అదే పురాణం చెప్తుంది. ఇక దత్తాత్రేయ పురాణం ప్రకారము ఐదు చుక్కలుగా చెప్పబడ్డాయి. నాలుగు ఇవైతే ఒక చుక్క భీమా అమరజా నదిగా సంభవించింది గాణగాపురంలో. ఇంత చరిత్ర ఉందండి, ఇదంతా అబద్ధాలతో చెప్పింది కాదు, నగ్న సత్యాలు. మరి అటువంటి ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలని మొత్తము యూట్యూబ్లో ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు అందరూ కూడా, వీళ్ళు వాళ్ళు చిన్న పెద్ద అని లేదండి, అందరూ కూడా వీళ్ళేవో మామూలుగా సరదాగా చెప్తున్నారేమో అనుకుంటున్నారు, కాదు. మరి ఏంటి బేసిస్ అంటే వాళ్ళ టచ్ చేయని పాయింట్ పాపం ఒకటి ఉందన్నమాట, అది అష్టగ్రహ కూటమి. ఆ గ్రహ కూటమి అనేటటువంటిది ఎనిమిది the all the eight planets they should be aligned in one plane అనమాట. One plane, I'm using the word plane, okay platform మీద ఉండాలి. అంటే it is not that all the all these five planets. See, ఈ ఈ దీనికిను గతంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమికి చాలా తేడా ఉంది. Some of the five planets, they suppose if you take two rooms, no two rooms కింద మీరు తీసుకున్నప్పుడు five planets they are coming into one room and on the same alignment, on the same geometric line, the other three planets are also staying. So this is how this Ashtagraha కూటమి అనేది వస్తుంది. అంటే ఉజ్జయిని ఉందండి ఇప్పుడు ఉదాహరణకి, భూమి కోడిగుడ్డు అవతారంలో ఉంటుంది, గు మనం గుండ్రంగా ఉంటుంది భూమి అని చదివాం, it is in oval shape అని మనం చదివాం జియోగ్రఫీలో. So if you give the సెంట్రిక్ లైన్ భూమధ్య రేఖ అంటాం కదా, ఆ భూమిని సగంగా కట్ చేసామనుకోండి, ఆ లైన్ని జియోమెట్రిక్ లైన్ అంటాం. దాని మీదే ఉజ్జయిని మహాకాళేశ్వరుడు వెలిశాడు, అందువల్ల మహాకాలుడని ఆయన్ని అంటాం. అదేవిధంగా ఈ సోలార్ సిస్టమ్స్ మనకి మొట్టమొదట ఒక సోలార్ సిస్టమ్ అని అనుకున్నాం. Three into ten to the power of eleven solar systems ఇప్పుడు ఉన్నాయి. భూమికి దగ్గరగా ఉన్నటువంటి సోలార్ సిస్టమ్ ఇప్పుడు మనకేంటండి, ఇది భూమికి దగ్గరగా ఉన్నది పాలపుంత అని తీసుకున్నాం. ఇప్పుడు అప్పుడు జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది ఒక సోలార్ సిస్టమ్ని బట్టి చెప్పేవారు. ఇప్పుడు ఈ యొక్క బ్రహ్మంగారు జరిగిన తర్వాత, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత గురువుగారు జగద్గురువులైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వారి కాలజ్ఞానంలో క్లియర్గా ఇవన్నీ చెప్పబడి ఉన్నాయి. టూ ప్లేన్స్ని తీసుకుంటాం, టూ సోలార్ సిస్టమ్స్ని. One solar system five planets ఉంటే three solar system the other ప్లానెట్లో same alignment same Jio geometric లైన్లో ఉన్నాయి. ఇది కాలజ్ఞానంలో మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్తారంటే, ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు మనం ఇది మనం ఏ యుగం అని చెప్పుకుంటున్నామండి, ఇది కలియుగంగా చెప్పుకుంటున్నాం. ఇది కలియుగం కాదండి. ఆ చింత చెట్టు చచ్చిపోయినప్పుడు మరుక్షణం నుంచి కలియుగాంతం అయిపోయింది, మనకి కృతయుగం స్టార్ట్ అయింది అన్నారు. అది ఎగ్జాక్ట్లీ ఇంతకుముందు నా వీడియోల్లో నేను ఈ శివుడు త్రిశూలంతో కాశీ మహానగరాన్ని పైకెత్తుతాడు, తర్వాత ప్రళయము పునఃసృష్టి జరిగినప్పుడు అది కిందకి దించుతాడు. కాబట్టి కాశీ మహాక్షేత్రంలో మాత్రమే మనకి కలి కలియుగము, ద్వాపరయుగము, త్రేతాయుగాలు ఉండవు, ఒకటే యుగం ఉంటుంది, అది సత్యయుగము, that is కృతయుగము అని మనం చెప్పుకున్నాం. అండ్ it is supporting, ఆ ఇన్సిడెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది దీనికి. ఇక్కడ ఏమిటంటే మనకి ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కథనం ప్రకారం, ఆయన కాలజ్ఞానం ప్రకారము కలియుగాంతం అయిపోయింది. ఇప్పుడు మన కృతయుగంలో ఉన్నామండి మొదటి పాదంలో. దీనికి బేస్గా ఏం చెప్తారంటే, ఈ యుగములో కలియుగంలో ఇప్పుడు ఈ ఇప్పుడున్నటువంటి నడుస్తున్న కాలంలో బలి చక్రవర్తి ఇంద్రుడిగా వచ్చాడండి. ఇప్పుడు మనల్ని పరి పరిపాలిస్తున్నటువంటి ఇంద్రుడి పేరు పురూరవుడు, శచీదేవి భర్త. ఆయన దిగిపోయాడు. ఏడవ మన్వంతరం జరుగుతోంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఎనిమిదవ మన్వంతరంలోకి వచ్చేసాం. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాము, ట్వంటీ సెకండ్ సెంచరీకి వచ్చేసాం మనం. ఆ విధంగా సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది జనరేషన్. ఎలాగంటే మీకు ఫోర్ జీ ఫైవ్ జీ అన్నీ ఎంత సూపర్ ఫాస్ట్గా జరుగుతున్నాయండి. ఇంతవరకు ఓల్డ్గా స్లోగా వెళ్ళేది. అప్పుడు చిన్నపిల్లలు ఆ ఆరు నెలల పిల్లాడే టకటక four G five G operate చేస్తున్నాడు, యూట్యూబ్ ఆపరేట్ చేస్తున్నాడు, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా. సో చాలా స్పీడ్గా సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా స్పీడ్గా డెవలప్ అయిపోయింది మీకు. కాబట్టి ఇప్పుడు మనము ఎలక్ట్రాన్ విచ్ఛిన్నం కాదు అని మనం మొన్నటిదాకా చెప్పుకున్నాం. ఇప్పుడు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, మెసచ్యూసెట్స్ యూనివర్సిటీస్, మనం top ten university, Brown university యూఎస్ఏలో, ఈ యూనివర్సిటీస్ అన్నీ కూడా మనం తీసుకుంటే ఈ ఎలక్ట్రాన్ని కూడా విచ్ఛిన్నం చేయొచ్చు.
దాన్ని వచ్చేటటువంటిది micro vitum singular, micro vita plural అని నడుస్తుంది ఇప్పుడు. దాన్నే మనకి అనేకమైనటువంటి ఫిజిస్టులు గాడ్ పార్టికల్గా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు సి సిక్స్ ట్వెల్వ్ మీద బేస్ అయినటువంటి సైన్స్ అంతా కూడా అవుట్డేటెడ్ అయింది. అవుట్డేటెడ్ అయిపోయినటువంటి సైన్స్ని మనం డిస్కార్డ్ చేస్తాము. న్యూ వెర్షన్ వచ్చినప్పుడు అవుట్డేటెడ్ని డిస్కార్డ్ చేస్తాము, వదిలేస్తాము. కాబట్టి ఇప్పుడున్నటువంటి సైన్స్ ప్రకారము it brought revolutionary changes in all fields of science and technology. సైన్స్లో గొప్ప మార్పులను తీసుకొచ్చింది. ఈ రోజున శుక్రయానికి మనం వెళ్ళిపోతున్నాం. ఆఫ్టర్ ఆల్ చంద్రయానం ఏమిటి? భూమి మీద ఏ వాతావరణం ఎలా అయితే ఉంటుందో ఇంచుమించుగా ఆ షేప్లో మనకి శుక్రుడు అలా ఉంటాడు. మనం శుక్రుడిని మనం ఈ సంవత్సరం కొట్టిపడేస్తున్నాం మనం. సో ఈ విధంగా మరి పెను మార్పులు అనేటటువంటివి ఎంత స్పీడ్గా వచ్చినాయో అంతే స్పీడ్గా ఈ యొక్క అష్టగ్రహ కూటమి అనేటటువంటిది రెండు ప్లేన్స్లో వచ్చింది. గురువుగారు జగద్గురువులైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే, ఈ యొక్క బలిచక్రవర్తి ఇంద్రుడిగా ఎక్కుతు ఎక్కుతున్నాడు, ఎక్కేశాడు ఇప్పుడు ఎనిమిది మన్వంతరంలో. అండ్ ఇప్పుడున్నటువంటి జ్యోతిష శాస్త్రంలో కూడా మార్పులు వచ్చేస్తాయండి. కాకపోతే కాకపోతే మీ అందరికీ నేను చక్కగా సవినయంగా చెప్తున్నాను. అండ్ ఎవరైతే అడిగేటటువంటి వాళ్ళు ఎవరైతే డౌట్స్ ఉన్నాయో మీరు పో బనగాని పని వెళ్ళిపోండి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మీరు ఆయన్ని అడగండి, వారు చెప్తారు. అక్కడ ఏంటంటే ఇక్కడ మనకి ఏడు రాసులు అయిపోతున్నాయి, జ్యోతిష్యంలో పెనుమార్పులు వస్తున్నాయి, పదకొండు రాసులు అయిపోతున్నాయి. ఈ యొక్క ఈ యుగములో ఇప్పుడు ఇప్పుడు వరకు మనం షట్చక్రాలుగా మనం చెప్పుకున్నాం కదా, ఏడు చక్రాలు ఉంటాయి. ఆజ్ఞా చక్రము, మణిపూరక చక్రము, అనాహత చక్రము, తర్వాత ఈ యొక్క విశుద్ధ చక్రము, ఇలా ఆజ్ఞా చక్రము, సహస్రార చక్రము, ఇలా మనం చెప్పుకున్నవన్నీ కూడా ఇవి ఏడు చక్రాలు. ఈ యొక్క చింత చెట్టు చచ్చిపోయిన మరుక్షణం నుంచి మనకి ఆరు చక్రాలు మాత్రమే తీసుకుంటాం కలి కృతయుగంలో. అలాగే జ్యోతిష రాసులు పన్నెండు రాసులు చెప్తాం కదా, ఇవి పదకొండు రాసులు మాత్రమే ఉంటాయి. ఏ రాశి ఎగిరిపోతుందండి అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం రిఫర్ చేయండి, అంతేగాని మనం రిఫర్ చేయకుండా మనము ఊరికనే మనం తెలిసినట్టుగా మాట్లాడకూడదు. అథెంటిక్గా నేను చెప్తున్నాను, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవస్థానం వారికి మాత్రమే తెలుసు. కాబట్టి వాళ్ళు చెప్పిన తర్వాత ఇది చెప్పండి అని నన్ను రిక్వెస్ట్ చేసిన తర్వాతే నేను మీకు ఇది చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ సోలార్ సిస్టమ్స్ మీద మనకు ఇప్పుడు దాకా ప్లూటో, నెప్ట్యూన్, యురానస్ ఈ ప్లానెట్స్ని తీసుకున్నాం. మరి ఎర్త్ని మనం ప్లానెట్గా తీసుకోము గ్రహంగా, కానీ సైన్స్లో, మోడర్న్ సైన్స్లో మనం ఎర్త్ని కూడా ప్లానెట్గా తీసుకుంటాం. అలాగే పరిగణలోకి వెలాసిటీ అనేటటువంటిది వేగం of the Jupiter, velocity of the Jupiter, velocity of the Neptune ఇలాంటివి కూడా మనం తీసుకుంటాం. అండ్ యురానస్ని రాహువుగా, నెప్ట్యూన్ని కేతువుగా, వరుణుడిని మనము ప్లూటోగా, ఇలా యముడు, ఇంకా అనేక రకమైనటువంటి తమిళనాడు వాళ్ళు వాడతారు యముడు, వరుణుడిని కూడా వాడతారు ప్లానెట్స్ని. వరుణుడు అంటే నెప్ట్యూన్ లాగా. సో ఈ రకంగా టూ ప్లేన్స్ మీద, రెండు ప్లాట్ఫామ్స్ మీద ఉండేటటువంటి ఈ యొక్క అష్టగ్రహ కూటమి వస్తుంది. మరి ఇలా రావడం వల్ల ఏం జరుగుతుందండి అని అంటే మీ పాత లవర్స్ మీకు వచ్చేస్తారనమాట. పూర్వజన్మ లవర్స్ మీకు వెంటాడతారు. అసలు లవ్ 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 తప్ప ఈ ప్రపంచంలో ఏదీ లేదు. లస్ట్ కాదండి, మీరు అనుకునే కామాలు కాదు, ప్రేమ ప్రేమ ప్రేమ, కృష్ణతత్వం. రాధ శ్రీకృష్ణుని వదిలేసింది అష్టగ్రహ కూటమిలో వదిలేసి, ఆ సుధాముడు బుద్ధి లేనటువంటి ఆ కుచేలుడు మహాభక్తుడు, వాడొక యూజ్లెస్ ఫెలో. ఆ యూజ్లెస్ ఫెలోని కూడా శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా ఆశీర్వదించి కుబేరుణ్ణి చేస్తాడు. అంత పరమాత్మ అంత గొప్పవాడు అనమాట. భక్తుని సుధాముడిని ఒక్క నిమిషం కూడా ఇచ్చేయలేదు. మీ లవర్ని మీ అమ్మ మీ నాన్న ఒక్క నిమిషం విడగొడితే మీరు ఊరుకుంటారు? మీ అమ్మకి తెలియకుండా మీరు మీ అమ్మకనే మోసం చేసేస్తారు, కన్న తల్లినే మోసం చేసేస్తారు, కన్న తండ్రిని మోసం చేసేస్తారు. టోపీ పెట్టేసి లవర్ లవర్ అప్పటికప్పుడు వచ్చిన లవర్ మీకు నెత్తి మీద పెట్టుకుంటారు. అది లాస్ట్కి భర్త మా డాడీ ఒక కొత్త హస్బెండ్ నాకు చూశాడని చెప్పేసి నీకు ఎలాగో హ్యాండ్ ఇచ్చేయడం ఖాయం, ఆ తర్వాత నీకు మందుబాట్లు గ్యారంటీ. సో ఇటువంటి రాధమ్మ తల్లి శ్రీకృష్ణ పరమాత్మని మర్చిపోయి భూమి మీదకి అవతరించింది అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు. ఆ తర్వాత రాధమ్మ తల్లి మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మని కలిసి గోలోకానికి వెళ్ళింది అష్టగ్రహ కూటమి. రావణ బ్రహ్మ సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోయింది అష్టగ్రహ కూటమి. రావణుడు దొంగ నా కొడుకైనటువంటి ఆ రావణాసురుని ఇతరుల పెళ్ళాలను ఎత్తుకుపోయేటటువంటి బేవర్స నా కొడుకులను అంతం చేసేదే రావణ వధ. అటువంటి రావణుణ్ణి చంపింది శ్రీరామచంద్ర ప్రభువు. మరి ఈ యొక్క అష్టగ్రహ కూటమి, అటువంటి అష్టగ్రహ కూటమి ఇప్పుడు వస్తుంది. మన అర్జునుడు ద్రోణ, భీష్మ, కర్ణ వీళ్ళందరినీ కూడా తుక్కు తుక్కు కింద ఓడించి చీల్చి పారేసింది అష్టగ్రహ కూటమి. దీని యొక్క ప్రభావం నలభై ఒక్క రోజులు ఉంటుంది. మరి జనవరి పదమూడో తేదీ నుంచి మకర సంక్రాంతి జనవరి పద్నాలుగు ఇంచుమించుగా ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు దీని ప్రభావం ఉంటుంది. పెళ్ళిళ్ళు కావడం లేదండి. ఎవడన్నా యూనివర్సిటీ డిగ్రీస్ బాగా చదవాలండి, గోల్డ్ మెడలిస్ట్ అవ్వాలండి, నేను కలెక్టర్నై పేద ప్రజలకి సేవ చేయాలండి అని ఉండదు. నేను పాస్టర్నయ్యి పాస్టర్నయ్యి డబ్బులు బాగా దొబ్బాలా, పంతులనయ్యి బాగా దొంగ పూజలు బాగా చెప్పాలా, కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళలాగా కపట సైంటిస్టులు కపట డాక్టర్లు డాక్టర్లు అయ్యి లేనిపోని అన్ని నలభై ఐదు లక్షలు దొబ్బేసి కరోనా అని చెప్పేసి చంపేసిన హాస్పిటల్స్కి మళ్ళీ లైసెన్సులను విధించింది ఈ బుద్ధి లేని ప్రభుత్వం. మళ్ళీ ఇచ్చింది, పునరుద్ధరణ చేసింది లైసెన్సుల్ని. How is it possible? కలియుగం. ఇక్కడ ఎవడిష్టం వచ్చినట్టు ఆడు చేసుకోవచ్చు. బట్ యముడు ఉంటాడు అక్కడ తోలు తీసేయడానికి. ఈ ఆఫీసర్లు ఎవరైతే పర్మిషన్స్ ఇచ్చారో, మళ్ళీ హాస్పిటల్ రీఇన్స్టేట్ చేశారో, ఈ లంచగొండల ప్రభుత్వాల్ని, లంచగొండల లంచాలను తీసుకునేటటువంటి వీళ్ళందరినీ యముడు తోలు తీసేయడం ఖాయం.
పరుల ఇప్పుడు చాకలి చచ్చిపోయేటప్పుడు ఏం జరుగుతుందంటే ఈ యొక్క ఏమవుతుందండి, కట్టిన బట్ట చాకలి పాలు చాకలికి ఇచ్చేస్తారు. శవము ఈ బాడీ ఏమవుతుందండి, మంచి స్ప్రే చేసి బాడీ ఇవన్నీ పెట్టేదంతా కూడా కట్టెల పాలు. భార్య చెడ్డది అయినా పరుల పాలు. ఎవరి కోసం ఈ సంపదన చేస్తున్నామో, దాస్తున్నారో, లంచాలు తీస్తున్నారో, పేదవాళ్ళని చేదరించుకుంటున్నారో, ధన మదాంధులంతా కూడా కపట పొలిటీషియన్స్, కపట ఆఫీసర్స్, కపటగాళ్ళు ఉంటారన్నమాట, అవినీతి పరులు. వీళ్ళందరికీ ఇదే గతి పడుతుంది. యముడు ఎదురు చూస్తూ ఉన్నాడు. అండ్ it is ఎక్కువ టైం ఉండదు, గిర్రమని తిరుగుతుంది టైం. Is waiting you. తోలు తీస్తాడనమాట, అసలైనటువంటిది ఏంటో చూపిస్తాడు అక్కడ. అండ్ తర్వాత జన్మ ఏంటో కూడా చూపిస్తాడు. కాబట్టి వికలాంగులంతా కూడా ఎందుకు పుడుతున్నారు పాపం? పెళ్లి కానటువంటి వాళ్ళు కర్మలు అనుభవిస్తున్నారు. పిల్లలకి డిజీజు, ఇవి అవి, నాకు డిజీజ్, నీకు డిజీజ్, ఇవంతా కూడా పాపపు కర్మల. పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత, రోగరూపాలలో పీడితులై వస్తున్నారు. దీనికి రెమెడీ ఒకటే, ఆ చెట్టు చుట్టూ ఈ చెట్టు చుట్టూ గొళ్ళ చుట్టూ తిరగడం కాదు. ఒకటే రెమెడీ, పేదవాళ్ళకి సేవ చేసుకోవడమే, పేదవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడమే, వికలాంగులకి సేవ చేయడమే, వృద్ధులకి నీ కన్న తల్లిదండ్రులు నీ అత్తమామలతో సహా వాళ్ళకి సేవ చేసుకోవడం వరకే, నీ భార్యను నువ్వు స్త్రీ హుడ్ని, ఉమెన్ హుడ్ని గౌరవించడమే. ఉమెన్ హుడ్ని వ్యతిరేకించావా నీకు తోలు తీసేయడం ఖాయం అన్నమాట. రావణుడు తోలు తీసేసాడు, రాముడు వచ్చి సీతాదేవే తీసింది డైరెక్ట్గా, సత్యభామ తీసింది నరకాసురుడు తోలు. చరిత్ర చూడండి. రాధాదేవి తీసింది సాల్వుడు తోలు. లేడీస్ అంటే తోలు తీసేస్తారు. కాబట్టి భర్తలంతా కూడా ఒళ్ళు చాలా దగ్గర పెట్టుకొని మరి మీరంతా కూడా ప్రవర్తించాలి ఈ అష్టగ్రహ కూటమి సమయంలో. మరి అందరూ కూడా వెళ్ళండి, నదుల్లో ములగడం కాదు, యాత్రలు బస్సులు వేసుకొని కార్లు వేసుకొని వెళ్ళిపోయి holy dip holy dip holy dip తిరిగేస్తే రాదన్నమాట. పవిత్రం ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ అన్నీ అప్లై చేసి అప్పుడు వెళ్ళండి, అప్పుడు అందులో ములగండి, తప్పకుండా వస్తుంది. ఇది అష్టగ్రహ కూటమి. ఈ అష్టగ్రహ కూటమి వల్ల పన్నెండు రాశుల వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మనం చెప్పుకుందాం విడివిడిగా ఏ రాశి వారికి. ఓవరాల్గా నక్షల్లో చదువు రానటువంటి వాడికి అపర సరస్వతి పుత్రుడు అవుతాడు. హోలీ డిప్ చేస్తే కాదు, దీని ప్రభావం వల్ల. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు, ఫారెన్ వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు ఫారెన్లు, లవర్స్ కావాలనుకున్న వాళ్ళు లవర్స్. ఇదే మెయిన్ అనమాట. Lovers lovers lovers, love love love, not lust. కాబట్టి పన్నెండు రాశుల వారి మీద ఎలాంటి ప్రభావం ఉందో మనం ఈ వీడియోలో ఒక్కొక్కళ్ళని చూద్దాం. kumbha rasi. ఈ kumbha rasi వారి అందరికీ కూడా మరి ఈ అష్టగ్రహ కూటమి వలన జాక్పాట్ కొట్టబోతున్నారు.
మీ పూర్వజన్మ లవర్ మీకు వస్తుంది. చాలామంది ఈ యొక్క కుంభరాశి వాళ్ళందరూ కూడా మాకు పని లేదండి, మాకు డ్యూటీలు లేవండి, మాకు డబ్బులు లేవండి, అప్పులు ఉన్నాయండి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటికంటే కూడా ముందు మీకు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి మీ పూర్వజన్మ లవర్ వస్తుంది. ఏమైనా సందేహాలు ఉంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేసి అడగచ్చు. ఈ జన్మ లవర్లు కూడా సంగతి చెప్తాం మేము. పూర్వజన్మ ఏమండి, మేము ఎవరు చూడొచ్చారండి, నువ్వు చూడలేదేమో, ఆదిశంకరులు చూశాడు, నేను చూశాను. కాబట్టి పిచ్చి పిచ్చి డౌట్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి నోరు మూసుకొని ఈ కుంభరాశి వాళ్ళకి జరిగేటటువంటి ఫలితాలు ఈ విధంగానే ఉంటాయి. ఇదే అష్టగ్రహ కూటమి, అదే టూ ప్లేన్స్ మీద జరుగుతున్నాయి. మరి సింగిల్ ప్లేన్ కాదు, సింగిల్ ప్లాట్ఫారం కాదు, డబల్ స్టారర్ మూవీ ఇది. కాబట్టి డబల్ రోల్ అన్నీ కూడా మీరు వేస్తారు. ఇంట్లో ప్రియురాలు, ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు, ఈ విధంగా మీ వ్యవహారాలన్నీ ఉంటాయి. ఏమన్నా మేము మా ఆవిడనే మేము ఎగలేకపోతున్నామండి, మాకు ప్రియురాలు ఎక్కడదండి, ఈ సొల్లు కబుర్లు అన్నీ చెప్పొద్దు. ఇంకా నీకు అవకాశం ఇస్తే నలుగురితో తిరుగుతావు నువ్వు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి డబ్బు కొదవలేదు, అప్పులకు కొదవలేదు. చిట్టీపాట్ల వ్యాపారం చేసేవాళ్ళు టాపు, మటన్ చికెన్లకి కొదవలేదు, మృష్టాన్న భోజనాలు డైలీ, ఆనందాలు విలాసాలు తిరిగే లేదు. బంధువులు నిన్ను తెగమెచ్చుకుంటారు. గాణగాపురంలో దత్తాత్రేయ స్వామి వారికి రోజు పల్లకీ సేవ జరుగుతున్న విధంగా నీకు కూడా పల్లకీ సేవ జరుగుతుంది. కుంభరాశి వాళ్ళకి ఇంట్లో బంధువులంతా బాగా మేపుతుంటే బంధువులు మెచ్చుకుంటారు కదా, అది కూడా కామన్. కాబట్టి కానీ ఒక్కటి మాత్రం నిజం బ్రదర్, కుంభరాశి వాళ్ళు నువ్వు నువ్వు ఆ అమ్మాయిని పాడు చేసినా పాడు చేయకపోయినా కంపల్సరీ నువ్వే పాడు చేసావని నింద మాత్రం నీ మీదకి వస్తుంది. ఇది ఏలినాటి శని ప్రభావం. కాబట్టి కుంభరాశి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడు స్టూడెంట్ అయినా, ఆఫీసర్ అయినా, పొలిటీషియన్ అయినా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను, కుంభరాశి వాళ్ళకి ఎవరికైనా జరగకపోతే నన్ను అడగండి. నిందల ఆడదాని నిందలో తప్పించుకున్నవాడు మనగాడు. బాంచత్ మీరు వింటే మీరు ఆడద ఆడది మిమ్మల్ని కబళించేయకపోతే పెద్ద పెద్ద ప్రముఖ పండితుల్నే కబళించేసింది ఆడది, ఆఫ్టర్ ఆల్ మీరంతా. కాబట్టి దీనికి మాత్రం సిద్ధమైపోండి ప్లీజ్. ఎందుకంటే అది జైల్లో పెట్టొచ్చు మిమ్మల్ని, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు పెట్టొచ్చు కుంభరాశి వాళ్ళని. మీరు ఆడదాని జోలికి వెళ్ళకండి అసలు. జస్ట్ టెస్ట్ చేయాలనుకుంటే నా జాతకం కరెక్టో రాంగో టెస్ట్ చేయాలంటే ఎవరినో ఒకరిని కెలికి చూడండి, తెలుస్తుంది మీకు. మీ అప్పు మీరు అప్పు ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, జస్ట్ అప్పు నా అప్పు నాకు ఇచ్చేయమ్మా అని అడగండి, తెలుస్తుంది మీ మీద కేసు పెడదో పెడదో అత్యాచారం కేసు. ఉద్యోగాల్లో ప్రమోషన్, కొలీగ్స్తో జాగ్రత్తగా రెస్పెక్ట్గా మాట్లాడండి. ఆఫీసర్ బాస్ వచ్చిందంటే నువ్వు అయిపోయావే, లేడీ బాస్ వచ్చిందంటే ఏదో రకంగా అయిపోతావు నువ్వు. బీ కేర్ఫుల్ కుంభరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగున్నాయి, ఇళ్ళు కొంటావు, స్థలాలు కొంటావు, ఇవన్నీ తర్వాత సంగతి. ముందు ఆడదాని నుంచి బతుకు బతికి బట్టకట్టు, బయటపడు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అష్టమకేతువు నడుస్తున్నాడు. ఏంట్రా ఈ బాధలు అంటే అష్టమకేతువు నిన్ను సుసైడ్ చేసుకోవాలనిపిస్తుంది.
ఆమె యొక్క సెక్స్ పవర్ ముందు ఆమె యొక్క రొమాన్స్ను తట్టుకోలేక చచ్చిపోతాను, ఆత్మహత్య చేసుకుంటాను అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇందులో సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఏం లేదు నాయన. అటువంటి శంకిణీ జాతి స్త్రీ నిన్ను కబళించడానికి రెడీగా ఉంది. అది పూర్వజన్మ బంధం, అష్టగ్రహ కూటమి అది తీసుకొస్తుంది. అందులో ఒక అఘోరి ఉంటాడు కదా, ఇలా పాచికలేసి చెప్పేవాడు, ఆడే నేను అనమాట. కాబట్టి బీ కేర్ఫుల్. మీ మగధీరా మీరు, రామ్ చరణ్ మీరు, వస్తుంది కాజోల్ మీ లైఫ్లోకి. Be careful my brothers. ఇకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంప ఉలవల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ మల్టీ కలర్డ్ వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి కేతువుకి జప్ హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోండి. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క అమ్మవారిని పూజించండి. చిన్న చిన్న మేకపిల్లలు తీసుకెళ్ళి మహాకాళి అమ్మవారు, మొన్నే కలకత్తా వెళ్ళాను. అరే బాబు యానిమల్ సాక్రిఫైస్ చేయకూడదు, బర్డ్ సాక్రిఫైస్ చేయకూడదు అంటే అక్కడ పాండాగాళ్ళు నా కళ్ళ ముందే చిన్న మేకపిల్లని వేసేసారు. అరే బాబు మేకలను చంపకూడదు, కోళ్ళను చంపకూడదురా, నెక్స్ట్ జన్మలో మీరు మేకలు కోళ్ళే మిమ్మల్ని వేసేస్తాయి రా నాయన. అయ్యి పక్కా Newton's third law, every action there is an equal and opposite reaction. ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది. నువ్వు ఈ రోజున మెడను ఎలా కోస్తావో మేకని, నువ్వు కూడా మేకపిల్ల అయి పుడతావు, ఆ మేక మనిషి అయి పుడుతుంది, కోసేస్తుంది. న్యూటన్స్ మహాశయుడి థర్డ్ లా ఇది. నువ్వు ఎన్ని కోళ్ళు తింటావో అన్ని కోడి జన్మలు ఎత్తాల, ఎన్ని మేకలు తింటావో అన్ని మేక జన్మలు కట్ చేస్తుంది. జన్మలు పెంచుకుంటారు ఎందుకురా, ఏ నాలుక ఆపుకోలేరా? కొన్ని బ్రహ్మచర్యాలు పాటించాలరా నాయన. అమ్మాయిలకు లైన్లు వేయకండి, అలాగే కోళ్ళని మేకల్ని తినకండి, సాత్వికమైన ఆహారం తినండి నాయన. ఆకుకూరలు పప్పులు తినండి, మీకు చక్కటికి ఉచ్చస్థితికి మీరు వెళ్తారు. శుభమస్తు.